హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. అలాగే నేను ఈరోజు ఉదయం లేచి ఇదిగో ఇలాగా ఆహ్, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేస్తున్నానండి. ఆ! ఏంటి ఈ ముగ్గు వేసే వీడియోలు ఇవన్నీ పెట్టాలా ఏంటి అని అంటారా అనుకుంటున్నారా ఏంటి? అలా ఏం లేదండి. ఏదో నేను చేసేది చిన్న చిన్న పనులు అలాగా కొంచెం వీడియో తీసి అలా పెడుతున్నాననమాట. ఆ తర్వాత ఆహ్, అమ్మవారి కోసం కొంచెం ప్రసాదం అయితే చేస్తున్నానండి. రవ్వ ప్రసాదము. అంటే రోజూ చేయనండి. పండ్లు ఏమైనా ఉంటే పెడతాననమాట. ఆహ్, లేదంటే ఆహ్, కొంచెం ప్రసాదం చేస్తాను. రవ్వ తెప్పించి ఉంచుకుంటాను. కొంచెం ప్రసాదం అయితే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. లేదంటే పొంగల్ చేస్తాను పాలతోటి. లైట్‌గా కొంచెం ప్రసాదం చేస్తానండి. ఎక్కువ చేసినా గానీ తీపి తినకూడదని చెప్పి ఎవరూ తినరు కదా! నైటే గిన్నెలన్నీ తోమేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసి చక్కగా నీట్‌గా పెట్టేశాను. అందుకేనండి పొద్దున్నే కొంచెం పనైతే తగ్గింది. లేదంటే ఇంకా పొద్దున్నే ఇవన్నీ చేసుకోవాలంటే లేవగానే గిన్నెలు తోముకోవడం, అలాగే స్టవ్ క్లీన్ చేసుకోవడము ఇవన్నీ ఉంటాయన్నమాట. అన్నీ రాత్రే క్లీన్ చేసి పెట్టేసాను. చక్కగా నీట్‌గా ఉన్నాయండి. చాలా బాగుందనిపించింది నాకైతే.